రాజకీయాలు ఎంతకు దిగజారిపోయాయంటే ఏ రోజు ఏ నాయకుడికి గాయం వద్దు, ఏ నాయకుడిని చంపేస్తారనే భయం వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు. అది ఇవాళ కార్యకర్తలు చేశారో ఎవరు చేశారో, గతంలో చంద్రబాబు నాయుడు మీద చేశారు, నిన్నమో జగన్ గారి మీద చేశారు, ఇవాళ పవన్ కళ్యాణ్ మీద చేశారు. ఇలాంటి సాంప్రదాయాలు ఎప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో లేవు. గతంలో ఎక్కడో ఏదో వేస్ట్ బీహార్లో బెంగాల్లో జరిగి ఉండొచ్చు, అది మనకు లెక్కలేదు. కానీ ఇవాళ రాజకీయాలు క్యాన్వాసింగ్ వెళ్ళాలంటే భయపడుతున్నారు. సీఎం, ప్రతిపక్ష నాయకుడు అలాంటి క్యాండిడేట్లు వెళ్ళడాకే ఈ పరిస్థితి వచ్చిందంటే రేపొద్దున్న లోకల్ ఎమ్మెల్యేలు, చైర్మన్లు, లేకపోతే ఎంపీలు ఎలాంటి ఎంత ఎలా ఉంటుంది పరిస్థితి, ఘోరంగా ఉంటుంది. కాబట్టి నేను ఈసీని ఒక రిక్వెస్ట్ చేస్తున్నా, అసలు క్యాన్వాసింగ్ లేకుండా, నాయకుడు ఓటు అడ్డాకి లేకుండా మీరు సోషల్ మీడియా పెడతారు, టీవీ పెడతారు, పేపర్ పెడతారు, దానివల్ల క్యాన్వాసింగ్ ఒక రూల్ పెట్టండి. డబ్బు దొరికితే పట్టుకుంటున్నారు, అలాగే ఎవరైనా బంగారు పెడితే పట్టుకెళ్తున్నారు, లేకపోతే మీ ఉన్న రూల్స్ మీకు ఉన్నాయి కదా, ఆ రూల్ ప్రకారం ఈసీ కూడా అందులో కొత్తగా ఈ రూల్స్ తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లోని ఏ క్యాండిడేట్ కూడా ఓటు అడ్డాకి వెళ్ళకూడదు, సొంతంగా పబ్లిక్ మీటింగ్లు పెట్టకూడదు పరిస్థితి తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది మన ఆంధ్రప్రదేశ్. ఇవాళ చాలా దురదృష్టం విషయం ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్లో ఇవాళ సీఎంకి సెక్యూరిటీ లేకుండా మరి ఎలా జరిగిందన్న విషయం పక్కన పెడదాం, ఎవరు చేశారో పక్కన పెడదాం. ఒకవేళ తగలరాని చోట తగిలి చచ్చిపోయి ఉంటే ఏంటి పరిస్థితి, చనిపోయి ఉంటే ఇవాళ సీఎం పరిస్థితి ఏంటి, బయట పబ్లిక్ ఏంటి, మళ్ళీ సీఎం చనిపోయింది మళ్ళీ అల్లరి చేయడం ఏంటి, మళ్ళీ గోవాల్లో కూడా చేస్తారు. గతంలో నాకు తెలుస్తుండగా పూర్వం ఎవరైనా ధర్నాలు చేయాలనుకుంటే బస్సులు, లారీలు ఏ తగలబెట్టేవారు, అప్పుడే పెద్ద కేసు పెట్టేవారు, మామూలు కేసు పెట్టేవారు. ఇవాళ ఏంటి రికవరీ చేస్తున్నారు. ఎవరైతే తగలబెట్టారో ఎంత అయితే నష్టం జరిగిందో దాన్ని ఆ క్యాండిడేట్ రికవరీ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా నా ఎట్టి పరిస్థితుల్లోని క్యాండిడేట్ బయటికి వెళ్ళి ప్రచారం చేసేది తీసేయాలని చెప్పి నా ఒక రిక్వెస్ట్ ఈసీకి. ఇవాళ మన ప్రపంచ దేశాలు ఎక్కడ ఉందో అది వేరే విషయం, కానీ మన ఈ రోజు పరిస్థితి ఎలా ఉంది, మరి రేపు నుంచి ఇంకో ఐదు సంవత్సరాలు భయపరిస్థితి, ఇంకో ఐదు సంవత్సరాలు భయపడితే అంటే మనం కూడా భయపడే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఇవాళ బుల్లెట్ ఎవరో బుల్లెట్ ప్లాస్టిక్ బుల్లెట్ తీసి కాదు, అది నిజమైన రివాల్వర్ అయితే సీఎం పరిస్థితి వేరు. మొన్న డెబ్బై మూడు సంవత్సరాలు చంద్రబాబు మీద రాళ్ళు ఇచ్చి కొట్టారు, తగిలితే ఆయన పరిస్థితి. ఇవాళ కళ్యాణ్ గారి మీద ఇది కాదు, ఇది సాంప్రదాయం కాదు. కాబట్టి సీఎం గారి మీద కానీ వీళ్ళ మీద జరిగింది కూడా పూర్తిగా ఖండిస్తున్నాం. ఇది సాంప్రదాయం, మన సాంప్రదాయం కాదు. దయచేసి ఎలక్షన్ అయిపోయాక మళ్ళీ అందరూ కలిసి పనిచేసే పరిస్థితి వస్తే ఎవరికాళ్ళకి ఉంటాయి, మళ్ళీ అందరూ మామూలుగా. ఎందుకంటే ఉదాహరణకి దానికి ఉదాహరణ మోదీ గారిని తిట్టినటువంటి తెలుగుదేశం పార్టీ, మోదీ గారిని జనసేన పార్టీ మళ్ళీ వాళ్ళు కలిసి ముగ్గురు పోటీ చేస్తున్నారు. అలా మన భారతదేశంలో ఇవన్నీ సామాన్యంగా జరిగేది, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా జరుగుతాయి. కాబట్టి ఇవాళ శత్రువు రేపు మిత్రుడు అవుతాడు, శాశ్వత శత్రువు సాధారణ మిత్రులు లేనట్టు. కాబట్టి ఎవరో కార్యకర్తలు కూడా కింద వాడించుకుంటేంత పరిస్థితి లేదు. ఎందుకంటే ఇవాళ మనం అనుకున్నారు, రేపు మళ్ళీ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కాబట్టి మీకు అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా, కార్యకర్తలు కానీ ఏ పార్టీ కార్యకర్తకైనా దయచేసి సమయం పాటించండి. వాళ్ళ కేసులు కడితే మీ అందరూ కూడా మీరు మీ ఫ్యామిలీ చాలా ఇబ్బంది పడతారు. అలాగే ఒక వ్యక్తి అతని పార్టీ మీద ఇష్టం కొలిది చేసే ఒక్క నిమిషం శనగమైన వ్యామోహం కోసం దాని మీద ఉన్న కోపం కొలిది మనం జీవితాలు పాడు చేసుకోవద్దు. వాళ్ళందరూ కొలుతారు. మీకు ఉదాహరణ మళ్ళీ చెప్తాను, మళ్ళీ చెప్తాను. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేటప్పటికి మూడు పార్టీలు విడిగా తిట్టుకున్నారు, మూడు పార్టీలు ఇప్పుడు కలిసింది. మళ్ళీ రేపు వచ్చింది ఏమవుతుందో, ఇరవై నాలుగు అయిపోయింది, మళ్ళీ ఇరవై తొమ్మిది ఏమో తెలియదు. వాళ్ళు వాళ్ళు కలిసినప్పుడు మనం కొట్టుకుని ఇలా రా కేసు పెట్టుకునే పరిస్థితి ఏమో. దయచేసి ఒకటి చెప్తా, మన ఆంధ్రప్రదేశ్లో నాయకులు అందరూ ఒకటే, మీరు మీరు ఇబ్బంది పడతారు. ఈ సాంప్రదాయాన్ని క్యాష్ మొత్తం ఎలక్షన్ క్యాంపింగ్ కానీ బహిరంగ మీటింగ్ కానీ ఏదైనా సరే పెట్టాకి ఈసీ పర్మిషన్ ఇవ్వకూడదు. వెహికల్ దానికి మళ్ళీ వెహికల్స్ పర్మిషన్, మళ్ళీ దాంట్లో చెక్కింగ్, మళ్ళీ అందులో డబ్బు ఉందా ఖర్చు ఉన్నాయి కావాలో చూడడం, మళ్ళీ మళ్ళీ వెళ్ళడం, ఎంతమంది చూడడం, ఇవన్నీ కూడా శుద్ధ వేస్ట్. క్యాన్వాసింగ్ మానేసి ఈ సోషల్ మీడియా ద్వారా కానీ పేపర్ ద్వారా కానీ టీవీల ద్వారా కానీ రేడియో ద్వారా కానీ ఏ పరికరాలు ఉంటే వద్ద వాటిని మాత్రమే పరి పర్మిషన్ ఇవ్వాలని చెప్పి నేను ఈసీని మరోసారి రిక్వెస్ట్ చేస్తాను.
బాగుంది.